శ్రీ కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయము అంగీరసుడు ధనలోబునకు చేసిన తత్వోపదేశము ఓ మునిశ్రేష్ఠులారా ఓ ధనలోబి నీకు కలిగిన సంశయంబులకు సమాధానము చెప్పుచున్నాను వినుము కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది శరీర ధారణము వలననే ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొలుత పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించను దానిని మీకు నేను వివరించుచున్నాను ఆత్మ అనగా ఈ శరీరమును అహంకారముగా ఆవరించి వ్యవహరించుచుండది అని అంగీరసుడు చెప్పగా ఓ మునీంద్ర నేనింతవరకు ఈ దేహమే ఆత్మ అని భావించుచుంటిని కనుక ఇంకను వివరముగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమునకు పాదార్థ జ్ఞానము కారణమగుచుండును కాన అహం బ్రహ్మ అను వాక్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరెను అప్పుడు ధనలోభునితో అంగీరసడు ఇట్లనియే ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం సచిదానంద రూపమైన పరమాత్మ నహ అను శబ్దము ఆత్మకు ఘటాదుల వలె శరీరమనకు లేదు ఆ ఆత్మ సచిదానంద స్వరూపము బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీరేంద్రియములు మొదలగు వాణి వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వాణి కంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ నొకే రీతిని ప్రకాశించుచు ఉండునదే ఆత్మ అనబడును నేను అనునది శరీరేంద్రియాదులలో ఒకటి కాదని తెలుసుకునుము ఆ దేహేంద్రియాదులు అన్నింటినీ ఏది ప్రకాశింపజేయనో అదియే నేను అని నిశ్చయము అందుచేత అస్థిరములగు శరీరేంద్రియాదులు కూడా నామ రూపంబుతో నుండి స్వప్న ఇవప్త అవస్థలు శరీరంబులను మూడింటి అందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించుకొనుము ఇనుము సూదంటురాయిని అంటిపెట్టుకొని తిరుగునటులు శరీర ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును నిద్రలో శరీర ఇంద్రియాలు సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖ నిద్రపోతిని సుఖంగా ఉంది అనుకున్నదియే ఆత్మ దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపజేయుచున్నది ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మ అని గ్రహింపుము తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞత్వాది విశిష్టమందు జీవాత్మ అని అర్థం తత్ అను పదమునకు సర్వజ్ఞ దిగుణత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద రూపముటియే నిలుచును అదియే ఆత్మ దేహ లక్షణము ఉండుట జన్మించుట పెరుగుట క్షీణించుట చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము కలది వేదములలో దేనికి సర్వజ్ఞత్వము ఉపదేశము సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అది ఏ ఆత్మ ఒక కుండను జూచి అది మట్టితో చేసినదే అని ఏ విధముగా గ్రహింతుమో అటులనే ఒక దేహాంతర్యామగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనుము జీవులచే కర్మఫలము అనుభవింపజేసేవాడు పరమేశ్వరుడనియు జీవుల కర్మఫలమును అనుభవింతురనియు తెలుసుకొనుము అందువలన మానవుడు సంపత్తు గలవాడై గురు శుశ్రూష నొనర్చి సంసార సంబంధ మగు ఆశలన్నీ విడచి విముక్తి నొందవలయును మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలయను మంచి పనులు చేసిన గాని ముక్తి లభించును అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య మందలి సప్తదశాధ్యాయము పదిహేడవ రోజు పారాయణము समाप्तमु सर्वं श्री सायनादार्पणमस्तु शुभं भवतु